Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు గ్రామం ఈ రోజు కోరికల దినోత్సవం సందర్భంగా పెనుగంచిప్రోలు గ్రామంలోని అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, పంచాయతీ కార్మికులు మరియు మిడ్ డే మీల్స్ వాళ్ళు అన్ని సంఘాల ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలను ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, అన్ని గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రెండు మూడు యాప్లు అన్నీ కలిపి ఒకే యాప్గా చేయాలని చెప్పి గర్భిణీలకు, బాలింతలకు మరియు ఏడు ప్లస్ మూడు పిల్లలకు ఫేస్ క్యాప్ క్యాప్చర్లు చేసేయాలని కోరడం జరిగింది. అలాగే ఫోన్లు పనిచేయడం లేదు. ఈ కార్యక్రమంలో మండలం లీడర్ సిఐటియు నాయకులు దారా నాగేశ్వరరావు, అంగన్వాడీ లీడర్ ఎం సువర్చన నాగమణి, ఆశా వర్కర్ల నుంచి వాళ్ళ లీడర్ అయిన సుజాత సత్యావతి మరియు పంచాయతీ ఆఫీస్ స్టాఫ్ లీడర్ అయిన Prasad Gopi, mid day meals వాళ్ళు పాల్గొనడం జరిగిందని, పనిచేసి ఫోన్లు మంచి క్వాలిటీ ఉన్న ఫోన్లు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. ఈ ధర్నాల్లో పాల్గొనడం జరిగింది.
గురవండి సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెకి సిపిఎం పార్టీ కూడా మద్దతు తెలుపుతున్నాం. ఎందుకు ఈ సమ్మె అంటే నాలుగు లేబర్ కోడ్లు రద్దు కావాలని చెప్పేసి, ఈ కార్మికులను కనీస వేతనం మినిమం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే అనిల్ అంబానీ, ఆదాని, మోడీ, అమిత్ షా కోటాను కోట్లు దోచుకుంటున్నారు. కానీ ఒక రాజస్థాన్లో పద్దెనిమిది లక్ష పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఒక రాజస్థాన్లోకి ఇచ్చారు, ఏది రద్దు చేశారు. కానీ ఏమడిగారు? ఒక ఇరవై ఆరు ఇరవై ఆరు ఏళ్ళు కనీస వేతనం హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు అని చెప్పేసి ఈ కార్మికులపై, కర్షకులపై, రైతులపై, కూలీలపై ఎక్కువ నిర్బంధం చేస్తారు. ఇది తప్పు అని చెప్పేసి ఈ ల్యాబ్ కూడా రద్దు చేయాలి, సమ్మె సమ్మె చేసే హక్కు ఉండాలి. అలాగే వీరందరికీ ఒక ఫోన్ యాప్ మీద యాప్ మీద యాప్ యాప్ మీద యాప్ పెట్టేసి వాళ్ళ మైండ్ తింటారు తప్ప వాళ్ళని పని చేసుకోవడానికి సిద్ధంగా సిద్ధం చేయట్లేదు. వాస్తవంగా ఈ యాప్లు చాలా ప్రమాదంగా మారిపోయినాయి. వాళ్ళకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, అది తప్పనిసరిగా. గత ప్రభుత్వంలో మేము ఇస్తాం, మాకు ఓటేయండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మొత్తం చెప్పి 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 గెలిచినాక, ఓట్లు వేసినాక ఓట్లు వేసుకుని వడ్డెక్కిన క్షేత్రంగా ఉంది తప్ప ఈ ప్రభుత్వానికి ఒక్కసారి కూడా ఆలోచించ అవసరం లేదని చెప్పేసి అంటున్నాం. ఇంకోటి ఏంటంటే వీళ్ళని వీళ్ళని ఒక చదువు చెబుదామంటే ప్రేమతో చదువు చెబుదాం పిల్లలకి అని చెప్పి అనుకుంటే ఆ చదువు లేకుండా యాప్ మీద యాప్ యాప్ మీద యాప్ ఇచ్చి వాళ్ళ చదువుని దుర్వినియోగం చేస్తారు. అలాగే గ్యాస్ పెరిగింది, ఆ గ్యాస్ సంబంధించి యాభై పైసలు ఎంతండి? యాభై పైసలా ఎంత పెరిగించారు మీరు గ్యాస్ గ్యాస్ మీద? అలాగే వాళ్ళకి నిత్యావసర వస్తువు వస్తే రావడం లేదా, సక్రమంగా శాలరీ రావడం సక్రమంగా. వాళ్ళకి సంక్షేమ పథకాలు తప్పనిసరిగా ఇవ్వాలి. ఇస్తేనే అది ప్రభుత్వం బాగుందని చెప్పేసి, లేదంటే పోయిన ప్రభుత్వం ఏ గతి పట్టిందో మీకు కూడా అదే గతి పట్టి తప్పని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నాం.
విజయ సుశీల అండి, మాది అనిగళ్ళపాడు, నాది రెండో సెంటర్ అండి. మేము చిలకల ప్రాజెక్ట్ పరిధిలో పనిచేస్తున్నామండి. మాకు ముఖ్యంగా ఫోన్లు బాగా ఇబ్బంది పెడుతుందండి. ఆఫీస్ వారు మాకు ఫోన్ ఇచ్చారు కానీ అది ఏమాత్రం ర్యామ్ సరిపోవట్లేదు, సిగ్నల్ ఉండట్లేదు. ఆ ఫోన్లు పక్కన పెట్టి మా ఫోన్లు చేస్తుంటే రెండు యాప్లు ఒకే విధంగా చేయాలి అంటే మాకు కుదరట్లేదండి. ఒక యాప్లో పనిచేస్తే ఇంకో యాప్లో మళ్ళీ ఇబ్బంది పెడుతుంది. అవి అప్డేట్ అయినప్పుడల్లా ఆ నేమ్స్ ఎగిరిపోవటం, లేకపోతే ఆ ఫోన్ పనిచేయకపోవటం, ర్యామ్ సరిపోకపోవటం, ఇలా ఫోన్లతో ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. మరి ఇంకా ఆన్లైన్ వర్క్ వచ్చినప్పుడు ఉదయం నుంచి మేము స్కూల్లో అవి చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ సాయంత్రం తర్వాత నైట్ తొమ్మిది అయినా కూడా ఆన్లైన్ వర్క్ అవ్వలేదమ్మా, డైలీ అటెండెన్స్ అవ్వలేదమ్మా, టీహెచ్ఆర్ కొట్టలేదమ్మా, ఈకేవైసీ అవ్వలేదమ్మా, ఇలాంటి పరిస్థితి ఉంటుంది సార్. ఎప్పుడు పెడితే అప్పుడు నైట్ కూడా ఇది అర్జెంట్ అమ్మా, మీరు చేయండి, మీరు చేయకపోతే మమ్మల్ని ఇబ్బంది పెడతారన్నట్టు పై ఆఫీసర్లు వాళ్ళకి చెప్తున్నారండి, ఆ ఆఫీసర్లు మాకు చెప్తున్నారండి. ఆ వర్క్ అయితే ఫోన్లు అయితే సపోర్ట్ చేయట్లేదు సార్. మరి ఇంకా మా వాళ్ళకి మెటర్నిటీ లీవ్, మెడికల్ లీవ్లు లేవండి. మెడికల్ లీవ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మెటర్నిటీ లీవ్లు కూడా జీతంతో కూడిన లీవులు కావాలని అడుగుతున్నాం సార్ మేము.
మేము అంగన్వాడీ హెల్పర్స్ అండి, పెనుగంచిప్రోలు. మాకు హెల్పర్స్ కూడా మీ సంక్షేమ పథకాలు ఏమీ వర్తించలేదండి. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదండి. మాకు వచ్చే జీతం ఏడు వేలండి. ఏడు వేలతోని మాకు జీవనం వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందండి. అచ్చం దీని మీద ఆధారపడి ఉన్న మహిళలు చాలా మంది ఉన్నారండి. అలాంటప్పుడు హాస్పిటల్ బిల్లులని, ఇంటి అద్దెలని, ఇంట్లో ఖర్చులని అన్నిటికీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. మా అన్ని దయ ఉంచి మాకు శాలరీలు పెంచాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళకి మంచి దారిలో పెట్టాలన్నా పెట్టగలుగుతామండి. ఇప్పుడు ఇటు పిలుస్తున్నారు, అటు పిలుస్తున్నారు, ఇటు పిల్లల్ని పట్టించుకోవట్లేదంటే ఎలా చేస్తారండి? ఒక మనిషి నాలుగు పనులు చేయాలంటే కష్టమే కదండి. మాకు సంబంధించిన ఇవన్నీ కూడా మాకు మంచి ఫోన్లు ఇస్తే కొంచెం తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటే అవి వర్కులు చేసుకొని పిల్లల్ని చూసుకోవడానికి కూడా మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా మంచి ఫోన్లు అందించి మాకు కొంచెం వర్క్ బర్డెన్ తగ్గించాలని కోరుకుంటున్నాం.
పిహెచ్సి అండి. నా పేరు సుజాత. మేము గత ఇరవై ఏళ్ళ నుంచి మేము ఆశా వర్కర్గా వర్క్ చేస్తున్నాము. కానీ మాకు కొన్ని ఒప్పంద జీవాలు ఇవ్వలేదు. అలాగే లేబర్ లేబర్ కోడ్ రద్దు చేయాలి. ఇంకోటి, మాకు మెటర్నిటీ లీవులు కానీ మెడికల్ లీవులు కానీ ఏమీ లేవు. మాకు డెలివరీ కేసులకు వెళ్ళేటప్పుడు టీఏడిఏలు కూడా లేవు. ఇలాంటివన్నీ మేము ఒప్పంద జీవాల్లో ఎప్పుడైతే మేము రాసిచ్చామో ఆ జీవాలన్నీ వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము. అలాగే మాకు ప్రతి మీటింగులకు కూడా ప్రతి మీటింగ్కి వెళ్ళినప్పుడు మాకు టీఏడిఏ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. సంక్షేమ పథకాలు ఎవరికి కూడా అమలు కావట్లేదు. ప్రతి ఒక్కళ్ళకు కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాము.
గతంలో వచ్చాయమ్మా సంక్షేమ
గతంలో ఆశాలు సంబంధం లేని పనులు చేసామండి. కానీ ఇప్పుడు అవి సంబంధం లేని పనులు పిహెచ్సి నుండి మాకు ఎటువంటి ఎటువంటి పనులు చేయి చేయించరాదు అని కోరుకుంటున్నాము. కనీస వేతనం మాకు గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. కాకుండా క్వాలిటీ ఫోన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే సమస్యలు అమ్మ కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు మా ఆశా వర్కర్లకు వర్తించట్లేదు, కొంతమందికి, అందరికీ వర్తించాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులని చాలా మందికి పెన్షన్లు కూడా తీసేశారు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అందరికీ పెన్షన్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మా మీద దయించి సీఎం గారు ఇవన్నీ ఆలోచించుకొని దృష్టిలో ఉంచుకొని మాకు సంక్షేమ పథకాలు కానీ, టీఏడిఏలు కానీ, అలాగే మెటర్నిటీ మెడికల్ లీవులు కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాలు కూడా మాకు వర్తించేటట్టు చేయాలని కోరుకుంటున్నాము.
నా పేరు బత్తుల నాగమణి అండి. నేను చిల్లకల్లు ప్రాజెక్టులో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా కార్మికుల దినోత్సవం భాగంగా మేము మేము కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే గవర్నమెంట్ని మమ్మల్ని గ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గౌరవ వేతనం అనేది పదకొండు వేల ఐదు వందలు మాకొద్దు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేలు కనీస వేతనం అనేది మేము చెప్పింది కాదండి, గవర్నమెంటే నిర్ణయించింది కనీస వేతనం ఇరవై ఆరు వేలని. అదే అమలు చేయమని కోరుతున్నాము. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించండి, ఆ ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వండి అని చెప్పి కోరుతున్నామండి. ఇంకో విషయం ఏంటంటే మాకు ఏ ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. గత ప్రభుత్వంలో అమలు అమలైన ప్రభుత్వాలు అమలు చేశారు. తల్లికి వందనం అనేది, ఫీజు రీయింబర్స్ అనేది కావట్లేదండి. వచ్చే వచ్చే తల్లికి వందనం ఆగిపోయేసరికి మా టీచర్స్ అందరూ చాలా కంగారు పడిపోతున్నారు. ఈ వచ్చే పదకొండు వేల రూపాయల్లో పిల్లల్ని ఏం చదివించుకోవాలి, మేమేం తినాలనేది, మాకు గ్యాస్ గ్యాస్కి వచ్చే సబ్సిడీ కూడా రావట్లేదు. అన్నిటిని ఆఫ్ చేశారు. మేము సచివాలయాలకు వెళ్ళి మా పిల్లలకి ఎందుకు తల్లికి వందనం పడలేదంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగుల కింద ఉన్నారు, అందుకే మీకు పడట్లేదు అంటున్నారు. మేము ఏ రకంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మాకు స్కేల్ జీతం ఇస్తున్నారు మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులు కంటానికి? మేమేం అడుగుతున్నాం అంటే మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే మాకు చాలా సంతోషం. అలాగే ఆ గవర్నమెంట్ జీతం ఇవ్వండి, వాళ్ళకి ఇచ్చే రెగ్యులర్ శాలరీ ఇచ్చినట్టు మాకు శాలరీ ఇవ్వండి, మాకు జీతాలు పెంచండి, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించండి, మేము ఎటువంటి సంక్షేమ పథకాలు అడగమని చెప్పి ఈ ఈ సభాముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే మాకు గ్యాస్ బిల్లులు కానీ కూరగాయల బిల్లులు కానీ మెనూ పెంచాలి. మెనూ ఛార్జీలు అస్సలు సరిపోవట్లేదు. వంద రూపాయలు తొంభై రూపాయలు వస్తున్నాయి గ్యాస్కి నెలకు మేము రాసే బిల్లులు. పిల్లాడికి వచ్చి యాభై పైసలు వస్తుంది, అది కూడా పెంచాలని కోరుతున్నాము. మా ఇంతకుముందు మాకు ప్రభుత్వం హామీ ఇచ్చున్నారు, మేము వస్తే మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తాము, మీ బాధలన్నీ తీర్చేస్తాము, మిమ్మల్ని మీ జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారండి. కానీ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయినా కూడా మా గురించి ఏమీ పట్టించుకోవట్లేదు. మా యందు దయవించి ఇప్పుడైనా కనీస వేతనం అమలు చేయాలి, మా జీవితాలు బాగు చేయాలని కోరుకుంటున్నాము.